తప్పు చేసినట్టు నిరూపిస్తే తలదించుకుంటా మాజీ మంత్రి సోమిరెడ్డి జిల్లాకు తొంభై మూడు కోట్లు నిధులు వస్తే నేను సర్వేపల్లిలో వంద కోట్లు దోచేశానంట వైసీపీ పాలనలో చేసిన అడ్డగోలు దోపిడీ భ్రమల్లో నుంచి బయటకు రాలేకపోతున్న సిగ్గులేని కాకాణి ఒక్క ఇరిగేషన్ లోనే కాదు అన్ని శాఖల పనుల్లోనూ కాకాణి అండ్ బ్యాచ్ దోపిడీ అడ్డగోలు పనులు చేయటం కోర్టుకు పోయి స్టేలు తెచ్చుకోవటం అలవాటుగా మార్చుకున్న గోవర్ధన్ రెడ్డి తల్లిదండ్రులను దారుణంగా హింసించిన వ్యక్తిని పరామర్శించి పోలీసులపై ఆరోపణలు చేయడానికి సిగ్గుందా నెల్లూరు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయ

ఇరిగేషన్ పనులకు తొంభై మూడు కోట్ల ఎఫ్డిఆర్ నిధులు మంజూరు చేశారు సర్వేపల్లికి పదహారు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు మంజూరైతే నేను వంద కోట్లు తినేశానంటూ కాకని కూస్తాడు ఆ కూతలు కూయడానికి నూరెలా వస్తుందో అంటే కావలి కోవూరుతో పాటుగా మిగిలిన నియోజకవర్గాలకు కూడా నేను పోయి తినేసి రావాలా మా నియోజకవర్గంలో మూడు వందల పదహారు మంజూరైతే అయితే ఇప్పటికీ ముప్పై శాతం పనులు కూడా పూర్తి కాలేదు కొన్ని పనులు అసలు ప్రారంభమే కాకపోగా మరికొన్ని వివిధ దశల్లో ఉన్నాయి ఎఫ్డిఆర్ నిధులకు సంబంధించి ఇప్పటి వరకు ఒక్క బిల్లు కూడా చేయకపోయినా వంద కోట్లు దోపిడీ అంటూ కాకాని కూస్తున్నాడు కాకానికి రాజకీయ లక్షణాలు సిగ్గు శరం ఉంటే గత ఏడాది బిల్లులు చేసినటువంటి పనుల్లో చేయలేదని ఒక్కటి చూపించాలి ఇక వెంకటాచలం మండలం ఇడిమేసపల్లిలో గురవయ్య అనే వ్యక్తి తన భార్య అత్త బావుమర్దలతో కలిసి తల్లిదండ్రులపై దాడికి పాల్పడ్డాడు కన్న తల్లిని వివస్త్రను చేసి రోడ్డుపై వేసి దారుణంగా కొట్టారు సొంత బిడ్డే అత్తింటి వారితో కలిసి అమానుషంగా కొట్టారని కన్న తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు ఆ గురవయ్యను సిఐ కొట్టడానికే కాకాని నోటికొచ్చినట్లు మాట్లాడాడు నిత్యం పోలీసులను బెదిరించడమే పనిగా పెట్టుకున్నాడు ఇక కండిషన్ పై బయట తిరుగుతూ ఈ సర్వేపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు ప్లస్ వాళ్ళ పత్రిక అసలు ఏమన్నా కొంచెం మానవత్వం వాస్తవాలకి కొంచెం దగ్గరగా ఇప్పుడు ప్రతిపక్షం అంటే విమర్శించకుండా కూర్చోదు విమర్శించవచ్చు కానీ మనిషికి ఉండాల్సిన లక్షణాలు లేకపోతే ఎట్లా పచ్చి అబద్ధపు కూతలు కూస్తుంటే ఎట్లా మేము ఎప్పుడు చూడలే ఎన్నెండు ఫార్టీ ఇయర్స్ ఉన్నాము నీలాంటి బతుకు పబ్లిక్ లైఫ్లో రాజకీయాల్లో ప్రవర్తించిన వాడిని మేము చూడలే నిద్రలేసి ఏం మాట్లాడుతావు నువ్వు ఇప్పుడు ఎఫ్డిఆర్ కింద మోంతా తుఫాన్కి కలెక్టర్ గారు శాంక్షన్ చేశాడు ఎంత మొత్తం కలిసి నూట సారీ తొంభై మూడు కోట్లు మొత్తం కలిసి తొంభై మూడు కోట్లు ఈ తొంభై మూడు కోట్లలో కోవూరు ఇరవై కోట్లు కావలి పంతొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షలు సర్వేపల్లి పదహారు కోట్ల తొంభై లక్షలు నెల్లూరు రూరల్ పన్నెండు కోట్ల అరవై మూడు లక్షలు ఆత్మకూరు పది కోట్ల ముప్పై ఒక్క లక్షలు ఉదయగిరి ఏడు కోట్ల ఇరవై ఆరు లక్షలు వెంకటగిరి ఆరు కోట్లు అన్నీ కలిపి తొంభై మూడు కోట్ల ఇరవై ఏడు లక్షలు సర్వేపల్లి ఉండి పదహారు కోట్ల తొంభై లక్షలు నువ్వు వంద కోట్లు తినేసావు వంద కోట్లు తినేసావు అని ఎట్ట కూస్తావు నీకు నో వస్తుంది అంటే నేను పోయి ఉండే కోవూరులో కావల్లోనే నలభై కోట్లు నేను పోయి తినేసి రావాల సిగ్గుండాలి కదా ఇప్పుడు ఇది డిసెంబర్ మూడో తేదీ సర్వేపల్లికి మూడు వందల పదహారు పనులు శాంక్షన్ చేశారు పదహారు కోట్ల తొంభై లక్షలు నాట్ ఈవెన్ సెవెంటీన్ బిలో సెవెంటీన్ క్రోర్స్ మూడు వందల పదహారు పనులు దీంట్లో చూడండి థర్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ కాలే అరౌండ్ థర్టీ పర్సెంట్ కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి నాట్ స్టార్టెడ్ నాట్ స్టార్టెడ్ కంప్లీటెడ్ నాట్ స్టార్టెడ్ ఇక్కడ ఉంది ఆఫీస్లో నీకు ఫైల్ ఉంది అసలు ఒక్క బిల్లు చేయలే ఒక్క బిల్లు ఇంత ఇప్పటి వరకు చేయలే నువ్వు వంద కోట్లు తినేసాడు ఎట్టస్తావు నేనేం చెప్తున్నాను లాస్ట్ ఇయర్ అరౌండ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ క్రోర్స్ సర్వేపల్లి నియోజకవర్గంలో డీసిల్టేషన్ కానీ మిగతా పనులు కానీ ఇరిగేషన్కి సంబంధించి నేను అనుకోవటం ఓ పదమూడు కోట్లు అనుకుంటా ఆ పనులు చేసి బిల్లులు చేసినవి నువ్వు నీకు అసలు రాజకీయ లక్షణాలు ఉంటే నీకు సిగ్గు శరమ ఉంటే లాస్ట్ ఇయర్ చేసిన పనులు బిల్లు చేసినవి పని చేయలేదని చెప్పేసి ఒక్కటి చూపించు అక్కడ పొదలకూరు మండల నాయకులు మీ ఇరిగేషన్ ఆఫీస్లో కూర్చున్నారు మీ వాళ్ళు నోటికి వచ్చినట్టు కూస్తే మీ వాళ్ళు అడ్రస్ లేరు నేను చెప్పేది ఒకటి బిల్లు చేసిన పని సర్వే పనిలో పని జరగకపోతే నేను సిగ్గుతో తలదించుకుంటా నీ పనులు నీ పనులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇప్పుడు మోంతా తుఫాన్ ఇంచుమించు ఎంత రెయిన్ఫాల్ ఫాల్ ఎంత సర్వేపల్లి ముతుకూరు వెంకటాచలం భారీ రెయిన్ఫాల్ జిల్లాలో ఫస్ట్ ప్లేస్ ఈరోజు పదిహేడు కోట్లు శాంక్షన్ అయింది నువ్వు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పన్నెండు నెల్లూరు జిల్లాలో రెండు వందల ముప్పై రెండు కోట్లు శాంక్షన్ చేయించుకున్నావు ఎఫ్డిఆర్ కింద అసలు వర్షాలు రాలే సోమశిల్లికి ఫ్లడ్ వచ్చింది పెన్నా నదిలో సముద్రానికి వెళ్ళిపోయింది ఏ సర్వేపల్లి కాలం ఎందుకు రాలేదు కృష్ణపట్నం కాలం ఎందుకు రాలేదు వల్లూరు కాలం ఎందుకు రాలేదు నువ్వు ఎంత శాంక్షన్ చేయించుకున్నావు ఒక్క సర్వేపల్లికి నాలుగు వందల డెబ్భై నాలుగు పనులని నాలుగు కోట్ నలభై ఏడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు నలభై ఏడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు చేయించుకున్నావు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ మొత్తం జిల్లాకి రెండు వందల ముప్పై రెండు కోట్లు చేయించుకున్నావు నేను చెప్తుండా లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం జరిగే పనులు జర్నలిస్ట్ కమిటీ వేస్తాం నువ్వు ఎవరో చెప్పు ఏ కమిటీ ఏమంటావో చెప్పు థర్డ్ పార్టీని వేస్తాం ఎవరినో నువ్వు చెప్పు లాస్ట్ ఇయర్ జరిగిన పన్నెండు పదమూడు కోట్ల పనుల్లో బిల్లు చేసిన పని చేయలేదని నువ్వు చూపించు ఈ ఫార్టీ సెవెన్ క్రోర్స్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎన్ని జరగలేదో చూపిస్తా షట్టర్స్ అరౌండ్ నైన్ ఎయిట్ టు నైన్ క్రోర్స్ సర్వేపల్లి నియోజకవర్గంలో ఆ చెక్కలు ఆ రిజర్వా చెరువుల నుంచి పోయే చెక్కలు క్లోజ్ చేయాలన్నా ఎత్తాలన్నా తొమ్మిది కోట్లు చేయకుండా బిల్లులు చేసుకునే చూపిస్తాం నీలాంటి సిగ్గు లేని వాళ్ళు నీలాంటి ఐదు ప్యాకేజీలు లాస్ట్లో పట్టుకున్నాం పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఐదు ప్యాకేజీలు చేసి ఒక్కొక్క వరకు నాలుగు కోట్లు మూడు కోట్లు చేసి చీఫ్ ఇంజనీర్ రిజెక్ట్ చేసి ప్యాకేజెస్ పిలిచేదానికి లేదు ఏ పనికి ఆ పని పిలవాలంటే నువ్వు ప్యాకేజెస్ పిలిపించి ఆఫీస్లో కూర్చొని బిల్లు చేసుకున్నావు మేము పట్టుకున్నాం రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం పొట్టేళ్ల కాలం మీదకి పోయినాము కొమలపూడి కాలం మీదకి పోయినాము ఆ రైతుల్ని పిలిచాము నిలబడ్డాము అక్కడ చూడండి ఈ కట్ట మీద పనిచేశారంట అంటే రెండేళ్ళు మూడేళ్ళు కరతమ్మ చెట్లు చూపించాం జిల్లా మీడియాకు చూపించాం అందరూ ఆశ్చర్యపోయినారు అటువంటి బతుకునిది నువ్వు మమ్మల్ని వంద కోట్లు ఎట్ట సిగ్గు లేకుండా మాడతావు తొంభై మూడు కోట్లు జిల్లా అంతా చేస్తే ఇంక్లూడింగ్ వెంకటగిరి ఉదయగిరి చంద్రమోహన్ రెడ్డి వంద కోట్లు నీ నీకు సరే లేదు నీ పత్రిక సిగ్గులే అదొక పత్రిక అది ఈరోజు నేను అడిగేది ట్వంటీ వన్ డిసెంబర్ రెండు వందల ముప్పై రెండు కోట్లు నీకు నీకు ఏమాత్రం నిజాయితీ ఉంటే దమ్ముంటే నువ్వు అయితే నువ్వు జిల్లా అధ్యక్షుడు అయితే నువ్వు జిల్లా అధ్యక్షుడు కాదు సర్వేపల్లి జిల్లా అధ్యక్షుడు చంద్రమోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఏదైనా పబ్లిక్ తరఫున రైతుల తరఫున కొన్ని ఇష్యూస్ మీద ఎవరైనా మాట్లాడచ్చు ఇప్పుడు రిఆర్గనైజేషన్ అంటే నేను డైరెక్ట్గా లెటర్లు పెట్టా పబ్లిక్ ఇష్యూ అదే నేను బీయింగ్ రూలింగ్ రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే ఆ కమిటీ మంత్రులకు పెట్టాను సీఎంఓ ఆఫీస్కి పెట్టాను ఫస్ట్ టైం పెట్టి మీడియాకి రిలీజ్ చేశాను సెకండ్ టైం ఇంకో డీటెయిల్గా పంపించాను ప్రెస్కి రిలీజ్ చేయలే ఆ బాధ్యతలు ఉంటాయి పబ్లిక్ లైఫ్లో ఉంటాయి నీ మాదిరిగా ఎదవ కూతలు పూసేదానికి కాదు అసలు నువ్వు చెప్పేది ఏమని ఇప్పుడు సర్వేపల్లి పనులు ఆపేయమంటావా చెప్పు చంద్రమోహన్ రెడ్డి తినేస్తున్నాడు తినేస్తున్నాడు అబ్బా కొడుకులు అబ్బా కొడుకులు అంటే పనులు ఆపేయమంటావా ఆ పదహారు కోట్ల తొంభై లక్షలు కూడా ఆపించమంటావా నీ నీ సిగ్గు లేని వాళ్ళని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి ఎట్టు పెట్టుకున్నాడు ఎట్ట పెట్టుకున్నాడు ఇప్పుడు నిన్న గురువయ్య అనేవాడు ఈడంపల్లిలో అతనే భార్య అతను అతని భార్య అతని అత్త ఇద్దరు బావమతులు మొదటి రోజు గురువై అమ్మని కొట్టారు బట్టలు ఇప్పేసేసి రోడ్డు మీద కూర్చోబెట్టారు కొట్టి గురువై తల్లిని రెండో రోజు తండ్రిని కొట్టారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు ఆ కంప్లైంట్ కూడా చదివి మీకు చదివినిపిస్తా నన్ను ఎన్ని గంటలకి సాయంత్రం ఏడు గంటలకి ఎట్ట కొట్టాడు ఎవరెవరు కొట్టారో వాళ్ళ నాయని ఇచ్చిన కంప్లైంట్ ఎఫ్ఐఆర్ హాస్పిటల్కి చూపించుకునే వాళ్ళు వాళ్ళ తల్లి ఆ దెబ్బలతో కూడా చూపించింది నిన్న నువ్వు స్టేషన్కి పోయి ఆయన ఏదో ముందు దాగే ప్రయత్నం చేశానని చెప్పి చెప్తే సిఐ కొట్టాడు నువ్వు సిఐ టచ్ కూడా చేయలే ప్రతిరోజు పోలీసులు బెదిరిస్తున్నావు నువ్వు కండిషన్ బెయిల్ ఇవే కండిషన్ బెయిల్ లో ఉండవు ఏదో ఫోటో కండిషన్ బెయిల్ మీద ఉండవు నువ్వు నువ్వు కూసే కూతులేంటి ఆఖరా శివాలయం తిరిగిపోయి శివుడికి సెటగోపం నేను పెట్టాను కోటి రూపాయలకి నేను నలభై ఎనిమిది సెంట్లు అమ్ముకున్నానని కూసావు ఏమైంది టోటల్గా ఆ టెంపుల్ కమిటీ నీ బండారం పెట్టింది ఆ నలభై ఎనిమిది సెంట్లు ఏ విధంగా దేనికి టెంపుల్లో ఉండే పదిహేను సెంట్లు హైవేలో కలిసిపోయిన ఐదు సెంట్లు హైవేకి టెంపుల్కి మధ్య ఉండే ఐదు సెంట్లు ఎనిమిది సెంట్లు అదొక ఎనిమిది సెంట్లు ఈ మట్టి రోడ్లో ఉండే పదిహేను సెంట్లు అన్నీ చూపించారు వాళ్ళు అక్కడన పక్కనుండే టెంపుల్కి ఇచ్చిన రెండు సెంట్లు చూపించినారు మళ్ళీ తిరిగి మూడు సెంట్లు ఇచ్చి నలభై లక్షలు టెంపుల్కి ఇచ్చి సిమెంట్ రోడ్ వేశారని నీ బతుకు బయట పెట్టారు నువ్వు సంతపేటలో భజన్ చేయిస్తావు నా మీద ఇటువంటి మనుషులు రాజకీయాల్లో ఎప్పుడన్నా పుట్టారా అంట నేను అప్పుడు చెప్పుకోవాల్సి వచ్చింది అరే రెండు హై స్కూల్స్ ఒక హాస్పిటల్ ఒక ఎస్సీ కాలనీ ఒక ఎస్టీ కాలనీ పద్నాలుగున్నర ఎకరా మా కుటుంబం ఈ ఈరోజు కాస్ట్ డెబ్బై లక్షలు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ శివుడి భూమి నేను అమ్ముకుంటారా అని చెప్పి చెప్పుకోవాల్సి వచ్చింది నీ కూతలు ఒక ఒక దుర్మార్గమైన బతుకుని ఇది వెయ్యి కోట్లు అన్నావు ఎక్కడ చూపించావు ఈరోజు కోర్టులో నా మీద నా కొడుకు నా భార్య మీద సింగపూర్ మలేషియా హాంకాంగ్ బ్యాంకాక్లో డాక్యుమెంట్స్ నువ్వు పెడితే నేను కేసు పెడితే పారిపోయి సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చుకున్నాడు నువ్వు ఇప్పుడు ఏం ఏం కౌంటర్ ఫైల్ చేసావు ఎమ్మెల్యే కోర్టులో ఏం కోర్టు ఏం ఫైల్ చేసావు నాకు తెలీదు ఎవరో చెప్తే సిగ్గున్న బతుక నువ్వు ఒక పిహెచ్డి వంకాయ పులుసు దేనికి నీ చదువు నువ్వు పెట్టి డాక్యుమెంట్స్ పెట్టి ప్రజలకు ముందు ఒక ఎమ్మెల్యేగా డాక్యుమెంట్స్ పెట్టి ఈరోజు పారిపోయినావు నువ్వు కోర్టుకేం ఫైల్ చేసావు వాడు ఎవడో పెడితే నమ్మాడంట సిగ్గుండకూడలే ప్రతిరోజు మానసికంగా హింసిస్తున్నావా నువ్వు మమ్మల్ని రోజు నువ్వు బురద చల్లితే మేము కడుక్కోవల్ నీ బతికేంది నీ బతికేంది ఒకటే రెండా నూట యాభై కోట్ల రూపాయల పనులు నూట యాభై కోట్లు ఇరిగేషన్ మీద సర్వేపల్లి నియోజకవర్గంలో లాస్ట్లో పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు మేము ఆపాం షట్టస్ మార్చకుండా తొమ్మిది కోట్లు బిల్లులు చేసుకున్నావు శ్రీధర్ శ్రీధర్ ఏదో ఏజెన్సీ అని చెప్పి ఐదారు మంది నీ మనుషులు పెట్టుకొని అరే మొన్న నీ మీద రెడ్ హ్యాండెడ్గా నీ మీద కేసు పెడితే పారిపోయినావు రెండు నెలలు కనపడకుండా పోయినావు నీ బతుకది ఈరోజు మళ్ళీ అదే బాటలో నడుస్తున్నావు అనేది వెయ్యి కోట్లు ఎక్కడుండే నా నేను సంపాదించిన వంద కోట్లు ఎక్కడుండే నెలకు ఇరవై కోట్లు ఎక్కడున్నాయి వాడెవడో ఫోన్పేలో లక్ష రెండు లక్షలు వేయించుకున్నా అంటే ఎవడో ఇరిగేషన్లో అది చంద్రమోహన్ రెడ్డి వంద కోట్లు ఏం మాట్లాడుతున్నావు మనిషికి ఉండాల్సిన లక్షణాలు నీకు ఉన్నాయంట నీ టోల్ గేటు కృష్ణపట్నం టోల్గేట్ పోర్ట్కి నువ్వు ఏర్పాటు చేసిన టోల్ గేట్ ఎన్క్వైరీ చేస్తే డెబ్బై లక్షలు వైట్ ట్రాన్స్ఫర్ అయింది ఎవరికి నీ కుటుంబ సభ్యులకి ఎందుకు ఆ పెట్రోల్ పేరు చెప్పటం డెబ్బై లక్షలు ట్రాన్స్ఫర్ అయింది సమాధానం చెప్పు ఇక్కడేమో నువ్వు నీ కొడుకు నువ్వు నీ కొడుకు ఎవడన్నా ట్రాక్టర్తో గోడకాలికి మట్టో గ్రావెలో తోలుకుంటే చంద్రమోహన్ రెడ్డి వంద కోట్లు నేను నేను ఇప్పుడు ఈరోజు ఎందుకంటే ఇంత దూరం ఇంకా వద్దు నువ్వు హిజ్రాల్ని పంపించిన చేత కానీ మనిషి నువ్వు నువ్వు ప్యాకేజెస్ చేయించుకొని రైతులను ఎత్తిన టోపీ పెట్టినోడివి నువ్వు ఈరోజు నేను ఒకటి చెప్తుండా జర్నలిస్టుల కమిటీ నువ్వు నీ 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 ఎవరైతే అనుకూలం ఎవరిని పెట్టుకుంటావు పెట్టుకో ఒక అర డజన్ లేదు పది మంది వేస్తాం నీ సాక్షులను పెట్టుకో ఆ ఊర్లోకి పోయి ఈ పని చేశారా లేదా అని చెప్పి అడుగుతారు తెలుగుదేశం టైంలో నా టైంలో లాస్ట్ ఇయర్ పనులు జరిగినాయి జరగలేదంటే ఆడ బిల్లుగా అయ్యి ఉంటే నేను తలదించుకుంటా బట్ నీ పనులు లిస్ట్ ఇస్తా నీ పనులు ఒక్క నుడా నుంచి సర్వేపల్లికి ముప్పై మూడు కోట్లు ఒక్క నుడా నుంచి రూవర్బన్ నుంచి డోమా నుంచి నువ్వు చేసిన ఒక ఐ మీన్ డ్రైన్ చవిటి కాలువ నుడాలో అదే బుక్ చేస్తావు డోమాలో అదే బుక్ చేస్తావు మళ్ళీ మండలి బండ్లు అదే బుక్ చేస్తావు ఒక్కొక్క షట్టరు మార్చి మార్చి సార్లు మూడు సార్లు మార్చినట్టు బిల్లులు చేసుకొని ఉండవు ఒక్క షట్టర్ ఒక్కసారి కూడా మార్చుకుండా ఆ శ్రీధర్ని తెచ్చి బొక్కలు వేయాల ఆ శ్రీధర్ని తెచ్చి బొక్కలు వేయాల అంటే రైతులంటే అంత లెక్క లేకుండా ప్రవర్తించిన మిమ్మల్ని వదిలిపెట్టకూడదు నేనేమంటానంటే ఇప్పటికీ కూడా అరే నేను ఎమ్మెల్యే బ్రహ్మదేవుల్లో ఫ్లెక్స్ ఇప్పేస్తారు మనుబోళ్ళలో నా ఫ్లెక్సీ ఇప్పేస్తారు జనవరి ఫస్ట్కి అక్కడ ఫ్లెక్సీలు పోసేస్తారు పదలకూరులో ఆ పోలీస్ అంటే అసలు భయం లేని పరిస్థితి వచ్చింది సర్వేపల్ వాళ్ళ వాళ్ళు అధికారంలో ఉన్నారా మేము అధికారంలో ఉన్నామా అనే దమాషాలు పడుతున్నారా అంత కొవ్వెందుకు వచ్చింది సరే పనిలో నీకు నీ కొంతమంది అనుచరు గణానికి ఐదేళ్ళు సరే నోటుకు వచ్చినట్టు మాట్లాడినారు భారీగా దోపిడీ చేసుకున్నారు ఇప్పుడు కూడా అదే అందుకని నేను ఫైనల్గా నేను పదే పదే చెప్పింది ఏంటంటే ఈరోజు నీ కాన్స్టిట్యున్సీలో ఎన్ని కోట్లు ఇది ఒక్క ఒకటే ఒక సంవత్సరం నలభై ఏడు నలభై ఎనిమిది కోట్లు ప్లస్ ఓఎన్ఎం రెగ్యులర్ ఫండ్స్ ఇవన్నీ కలిసి నీ దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ చేశారు ఆ కృష్ణమోహన్ని ఎస్సీ సస్పెండ్ అవుతాడు ప్యాకేజెస్ రిజెక్ట్ చేసి ఈఈ పంపిస్తే నువ్వు చెప్పినట్టు ప్యాకేజీ మీద సంతకం పెట్టి ఆఫీసులో కూర్చొని బిల్స్ చేసుకున్నారు నేను ఫైనల్గా ఎన్ని నువ్వే కోట్లల్లో స్టే తెచ్చుకోవడం నీ బతుకు యాభై ఏడు ఎకరాలు రామ్ దాస్ కంట్రీలో వీపీఆర్ ఊరిపిండి ప్రభాకర్ రెడ్డి కంపెనీలో ఇప్పించి రేపు ఉదయం ఎలక్షన్ షెడ్యూలు ఈరోజు షెడ్యూల్ ఇచ్చిన రేపు ఎలక్షన్ కమిషన్ ప్రెస్ కాన్ఫరెన్స్ షెడ్యూల్ విడుదల చేస్తుందని అర్ధరాత్రి జీవో ఇచ్చి నీ అల్లుడిని దాంట్లో సీఈఓకి చేర్చుకున్నావు సమాధానం చెప్పు జర్నలిస్టులకే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నావు కదా నీ సిగ్గుంటే రేపు ఉదయాన్న ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ నోటిఫికేషన్ అనౌన్స్ చేస్తుంటే ఈరోజు రాత్రి జీవో ప్రభాకర్ రెడ్డి కంపెనీకి ఇచ్చావు యాభై ఏడు ఎకరాలు అర్ధరాత్రి నీ అల్లుడు సీఓ అయిపోతాడా అర్ధరాత్రిని సీఈఓ సీఓ అల్లుడు కావాలి నీ అల్లుడు సీఈఓ కావాల ఇటువంటి దోపిడీలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఎకరా యాభై లక్షలు చేసే యాభై ఏడు ఎకరాలు మరుపూర్లో ఇన్కమ్ ట్యాక్స్ అసిసీస్ ఫ్యామిలీ వాళ్ళది వేరే ఊరు వాళ్ళకి వందల ఎకరాలు ఉన్నాయి నువ్వు యాభై ఏడు ఎకరాలు తలా ఐదు ఎకరాలు నువ్వు పంచుతావా ముప్పై కోట్లు విలువ చేసే భూమిని కొమ్మలపూడిలో పంతొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు హైవే పక్కన ఉండేదాన్ని రికార్డులు మార్పిస్తావా ముప్పై ఆరు ఎకరాలు సూరైపాడంలో మార్పిస్తావా నూట చిల్లర ఎకరాలు ఆలుతుర్తిలో ల్యాండ్ స్కామ్ జరిగేటట్టు చేస్తావా మనిషివేనా నువ్వు మేము ఇన్నేళ్ళు రాజకీయంలో ఉన్నాం ఎక్కడ ఒక్క దాంట్లో మేము తప్పు చేసినట్టు నీ కూతలు తప్ప ఏ రోజు మేము ఎదుర్కోలే కానీ నేనేమంటానంటే ఆ నూట యాభై కోట్ల రూపాయల పనులు మీ చేతికి ఇస్తా లేదా ఆయన ఇంకెవరైనా చెప్పమంటే ఎవరినో చెప్పండి స్వచ్ఛంద సంస్థలు కావాలంటే చెప్పు తీసుకోపోయి చూపించు నా టైంలో జరిగిన పనులు నీ టైంలో జరిగిన పనులు నీ దశలా ఒక ఎమ్మెల్యే మంత్రి సిగ్గుండాల తిరుమలం పది రోజులు మన్న బోట్లో పోయినారు శాంక్షన్ చేయించి మొదలైన పని ను ఆపేసినోడివి డేగపూడి బండేపల్లి కెనాల్ ఆపేసేసినోడివి దక్షిణ కాలం ఆపేసేసినోడివి ఆర్ పట్టించుకోనోడివి వాట్ పాళ్ళలో ఈ రోజు నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు నేను ఏడు మంది దళితులకి రిలీజ్ చేయిస్తే నీ ఫెన్సింగ్ పగలగొట్టి ఎమ్మెల్యేగా రిజైన్ చేసి ఉండాలి ఆ సిగ్గున్నోడైతే నువ్వు ఎమ్మెల్యే ఆర్డీఓ డిఎస్పీ వచ్చి పోలీసులు పెట్టి సర్వేలు పెట్టి నీ ఫెన్సింగ్ పగలగొట్టి కొట్టి మీ అత్తగారిచ్చిన ఆ భూమి పక్కన హ్యాండ్ ఓవర్ చేస్తే ఈరోజు మీరు చూసి రండి డైరీ ఫామ్ పెట్టుకుని వాళ్ళు ఎట్టుండారో ఎకరా ఐదారు కోట్లు నువ్వు రెడ్ హ్యాండెడ్గా నువ్వు దొంగతనం చేసింది రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు నీ ల్యాండ్ స్కామ్స్ నీ గ్రావెల్ స్కామ్ నీ రుస్తుమ్మైన్ స్కామ్ నీ హిజ్రాల దాడి నువ్వు మాట్లాడతావు నేను మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే ఆ సాక్షికి బుద్ధి ఉంటే దాంట్లో ఉండే జర్నలిస్టులు మనుషులై